హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to my channel. ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో అయితే చికెన్ అయితే చేస్తుండా. కేజీ చికెన్ అయితే తీసుకొచ్చిండు మా సారు. చికెన్ అయితే ముందుగా అయితే మంచిగా ఉప్పు పసుపు వేసి కడిగి అయితే పక్కకైతే పెట్టేసుకున్న. పెరుగులో అయితే నానబెట్టిన ఓ 10 నిమిషాలు. ఆలోపు కుక్కర్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్న. వేడి అయినాక సరిపోయినంత నూనె అయితే వేసుకొని రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే తీసుకున్న. రెండు ఉల్లిగడ్డలు, మూడు పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకున్న. అవి బాగా అయితే నూనెలో అయితే మగ్గించుకోవాలి. నూనెలో కొంచెం బాగా మంచిగా మగ్గుతూనే బాగుంటుంది టేస్టు. అవి మగ్గడానికి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నా. ఉప్పు వేస్తే తొందర అయితే మగ్గిపోతుంది. ఆలోపు ఇగో ఫ్రెష్గా అయితే దానికి సరిపడా కొత్తిమీర అయితే పక్కకైతే కావాల్సినంత తీసి అయితే పెట్టుకున్నా. ఉల్లిగడ్డ అయితే మంచిగా మగ్గుతుంది. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఫ్రెష్గా నిన్న మొన్ననే నూరిన అన్నమాట. అదైతే పచ్చివాసన పోయిన దగ్గర మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన మంచిగా ఉల్లిగడ్డకు మంచిగా పట్టేటట్లు కలుపుకుంటేనే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. పసుపు వేసుకోవాలి, ఎందుకంటే ఇంతకుముందు కూడా చికెన్లో అయితే కలిపేటప్పుడు అయితే వేసుకున్నా. చూసి అయితే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైతే తినలేము ఫ్రెండ్స్, అందుకోసమనే చూసి వేసుకోవాలి అన్నమాట. అది పచ్చివాసన పోయిన దగ్గర కలుపుకోవాలి. ఆలోపు పెరుగులో నానబెట్టిన చికెను వేసుకుంటున్నా. చికెన్లో కూడా నానబెట్టేటప్పుడు కొంచెం కారం వేసుకున్నాను అనమాట. చూసి అయితే వేసుకోవాలి. అది నూనెలో అయితే వేసుకున్నాను అనమాట. మంచిగా ఉల్లిగడ్డ అది పట్టేటట్లు ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, మంచిగా నూనెలో అయితే మగ్గుతుంది. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలి నూనెలో. ఆలోపు కొంచెం కారం అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. మాదైతే కారం అయితే చాలా ఉంది, కూరకు సరిపోయినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక చెంచా సగం అయితే కారం వేసుకున్నా. మా ఆయన అయితే కొంచెం కారం ఎక్కువనే తింటాడు. ఇట్లా చికెన్ మటన్ అయినప్పుడు కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పసుపు ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం ఇప్పుడు ఉప్పు వేసుకున్నా, ఇంతకుముందు కూడా వేసిన ఉల్లిగడ్డలలో కొంచెం మగ్గడానికి చూసి వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు తక్కువ ఉంటేనన్నా తినగలుగుతాం, కానీ ఎక్కువ ఉంటే తినలేము కదా ఫ్రెండ్స్. అందుకోసమని చూసి అయితే వేసుకోవాలి. రెండు పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకున్నా. తీసుకొని మంచిగా నీట్గా అయితే కడుక్కొని కట్ చేసుకొని అయితే పెట్టుకున్నా. ఈ చికెన్లో అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలిపేసుకుంటే అంతా కలిసిపోయి మంచిగా అయితే మగ్గుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది అసలు. ఫస్ట్ టైం అయితే నేను ఇట్లా పెరుగులు అయితే చేయడం జరిగింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.